హాయ్ నమస్తే అండి. ఇలా చూడండి, నేను కంపోస్ట్ చేసింది. అప్పుడు అరిటాకు, ఉల్లి పొట్టు అన్నీ వేసాను కదా, అన్నీ వేసిందేనండి. చూడండి ఎంత బాగా అయిందో. దీన్ని మళ్ళీ తీసి మళ్ళీ ఇది నింపుదామండి. మనం కంపోస్ట్ చేసుకోవాలనుకుంటే ఇంక ఇంతే, కూరగాయలు కానీ మనకు గార్డెన్లో వచ్చినాయి అరిటాకులు కానీ మామూలు వచ్చిన ఏ అయినా సరేనండి తీసుకొని మనం దీంట్లో వేసి కొంచెం మట్టి వేసామంటే చూడండి ఎట్లా అయిందో. దీంట్లో పురుగులు కానీ వాసన గీసన ఏమి ఉండదండి. మనం ఇట్లా చేసుకోవాలి. మొక్కలకి ఇది ఇది కొంచెం గుప్పుడు గుప్పుడు వేసుకున్నామంటే చాలు. లేకపోతే కొంచెం మొక్కలకి మట్టి ఇది కలిపి వేసుకున్న మంచి బలం. మనం ఆడా ఈడ పారేసే పని ఉండదండి. కూరగాయలు కానీ ఏ అయినా ఒక మనం వండిన అన్నం తప్ప అన్నీ వేసుకోవచ్చు. కంపోస్ట్ ఇట్ట ఎంత చక్కగా అయింది చూడు. ఇది చూడండి ఎంత బాగుందో. దీన్ని కింద పోద్దాం. ఇదిగో చూసారా ఎట్లా ఉందో. ఇదంతా వేసిందేనండి అరిటాకు. చూడండి, ఈ లాస్ట్లో అడుగునున్నది కదా, ఇది కొంచెం, ఇది కూడా మనం కొంచెం ఎండబెట్టామంటే ఎండిపోద్ది. ఇట్లా మనం ఏదైనా సరే చిన్నది ఇంటి నేను చిన్న దాంట్లో రిస్క్ పడలేకనే ఈ డ్రమ్ము పెట్టుకున్నాను. సగం కోసాను, అంటే ఫుల్ డ్రమ్ ఏం పెట్టలేదు, సగం సగం వేరే మొక్క పెట్టాను, సగం ఇది చేశాను. మళ్ళా ఇప్పుడు కంపోస్ట్ చేసుకుందాం. ఎందుకంటే ఇది కొంచెం ఎండబెట్టుకో ఎండబెట్టకపోయినా పర్వాలేదండి, అట్ట ఎత్తి పెట్టుకున్నా కూడా బాగా నల్లగా ఉంటుంది. మనం ప్రతి మొక్కకి ఇప్పుడు వేసుకోవచ్చు, మట్టిలో కలిపి మొక్క పెట్టుకోవచ్చు, అన్నిటికి పని చేసిద్ది. నేనైతే కన్నాలు ఎక్కువ పెట్టలేదండి, ఒక్కటే పెట్టాను. దీంట్లో అయితే ఇది కొబ్బరి చెక్క పెడుతున్నా. ఏదైనా లిక్విడ్ వస్తే దాంట్లో నుంచి వస్తుందని ఇంకా ఒక్కటే పెట్టాను. చాలా అయితే పెట్టలేను, ఒకటే పెట్టాను. అది తిరిగి వచ్చి ఆ లిక్విడ్ దాంట్లో నుంచి వచ్చి మనకి ఏదన్నా పెట్టుకోవాలనుకుంటే కింద ఏదన్నా డబ్బా పెట్టుకొని దాంట్లోకి తీసుకోవటమే. లేదనుకోండి కొంచెం మనం నీళ్ళు చల్లటం తక్కువైతే అదే డ్రై అయిపోద్ది. ఇగో ఈ అరిటాకు ఈ తుక్కు అంతా దాంట్లో పడేస్తానండి. మొత్తం అదే కంపోస్ట్ అయిపోద్ది. మనం వేరే యాడ నుంచో తేవాలని లేదు, వచ్చినవి వచ్చినట్టు దాంట్లో వేసి కొంచెం నీళ్ళు చల్లుతున్నామంటే అదే కంపోస్ట్ అయిపోద్ది. కొంచెం మట్టి అయితే పోద్దాం దాంట్లో. మట్టి పోసి కొంచెం మనకు వచ్చిన ఆకులు అలుములు అన్నీ వేసుకోవాల్సిందేనండి, ఏవి పోగొట్టడానికి లేదు. నేనైతే వేస్తున్నాను ఇవన్నీ. ఇదిగో కట్ చేసి పెట్టాను కదా, వేస్తున్నాను. మొత్తం అయిపోద్దండి కంపోస్ట్. ఇంట్లో తీసేసేది ఏం లేదు, మొత్తం కంపోస్ట్ అయిపోద్ది.
మనం దీన్ని వాడుకోబోయేటప్పటికి ఇదంతా అసలు కరిగిపోద్ది, ఏమీ ఉండదు. ఈ గార్డెన్లో తీసిన పుల్లలు ఆకులు మొత్తం పోయేది. ఇది చూడండి, ఇదేంది అనుకుంటున్నారా? మేము బుద్ధుడి బొమ్మ తీసుకొచ్చాం కదండి, జాగ్రత్తగా వాళ్ళు ప్యాకింగ్ చేసి పంపించారు. దాంట్లో వచ్చిన న్యూస్ పేపర్లు ఇవి. ఎందుకు వృధాగా పోవాలా వేస్తున్నాను. వీటిలో పోయేది ఏముండదండి. న్యూస్ పేపర్లు తడితే ఊరికనే మెత్తగా అయిపోతాయి. వాటిని మనం వేసి మనకి కంపోస్ట్ అయిపోద్ది. వృధాగా ఎందుకు బాగా చూడండి ఎన్ని పంపించారో. ఇవన్నీ వేసేస్తున్నాను. వేసేసి కొంచెం మట్టి వేసి నీళ్లు చల్లామంటే కంపోస్ట్ అయిపోద్ది. మనకి ఈ చెత్త చెదారం ఉండదు, కంపోస్టు అయిద్ది. వేసాను. కొంచెం మట్టి అయితే పలసగా వేస్తున్నాను అండి, కొంచెం మట్టి చాలు. మట్టి కొంచెం వేసి ఇవి నేను లోటస్ మార్చాను. కొంచెం మట్టి నీళ్ళన్నీ కలిసి ఉంటాయి కదా, ఇవి చల్లుతున్నాను. తర్వాత మనం కొంచెం రోజు కొంచెం నీళ్ళు పట్టుకోవటానికి వస్తాం, నీళ్ళు చల్లుకోవచ్చు. కొంచెం బియ్యం కడిగిన నీళ్ళైనా సరే, కొంచెం బెల్లం నీళ్ళైనా సరే చల్లుకున్నామంటే తొందరగా అది కంపోస్ట్ అయిపోద్ది. చూసారా, ఇది నేను డ్రమ్ముకు చేసాను, అయ్యింది ఎంత బాగైందో అంతే. ఇది కూడా కొంచెం పేపర్లు ఎట్ట ఎడదీసి, అసలు పేపర్ నీళ్ళు పడితే చాలండి స్మూత్గా అయిపోతుంది. ఇట్లా మట్టి పోసి దీన్ని మళ్ళీ మనం ఇట్లా చల్లి ఇప్పుడు ఇట్లా పెట్టాం కదా, పెట్టినాక కొంచెం నీళ్ళు చల్లుకొని ఇప్పుడు ఇది ఫుల్ అయింది. రెండు రోజులు నీళ్ళు చల్లామంటే రెండు మూడు రోజులు మళ్ళీ దాన్ని లోనికి వెళ్ళిపోద్ది. ఎందుకంటే న్యూస్ పేపర్లు కదా, పేపర్లు ఏముందని నానిపోతే మెత్తగా ముద్దలాగా అయిపోతాయి, ఎమ్మటే దిగిపోద్ది. అందుకని ఇటు పెడుతున్నా. మనం ఇదే కదండి, ఇప్పుడు ఈ అట్ట పెట్టి పంపించారు కదా, ఈ అట్ట పెట్టిని కూడా మంచిగా నీళ్ళ నీళ్ళు తడిపామంటే మెత్తగా ఇది. దీన్ని కూడా కట్ చేసుకొని ఓ పక్కన పెట్టుకొని దీన్ని కూడా మనం కంపోస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏడకో పోయి ఎత్తకొచ్చుకోవాల్సిన పని లేదు, కంపోస్ట్ చేసుకోవచ్చు దాన్ని. ఇప్పుడు ఇదైతే అయిద్ది, తర్వాత రెండు రోజులు ఆగిపోతే మళ్ళీ అది నింపుతాను. అది నింపినాక మళ్ళీ ఈ డబ్బానైతే చేస్తాను, వదిలిపెట్టనండి. అయితే మంచి ఈ అట్ట మంచి కంపోస్టు, వేరేది ఏది అవసరం లేదు. ఆ అట్టను మనం కంపోస్ట్ చేసుకున్నామంటే కొంచెం మట్టేసి కంపోస్ట్ అంత మంచి సూపర్ కంపోస్ట్ అయిద్ది.
చేసుకోవాలి. ఇన్ని న్యూస్ పేపర్లు మనం పారేసాం అనుకోండి, ఏడ తగలబెట్టాలి, ఏడకో తీసుకెళ్ళి పారేయాలి, ఇదంతా అవసరమా? కొంచెం కూడా పోకుండా నేనైతే ఇది కంపోస్ట్ చేస్తున్నాను. దీని మీద మళ్ళీ కొంచెం మట్టి పోతాం, కొంచెం చల్లుదాం. కొంచెం ఇదే వేస్తున్నాను, ఎందుకంటే కంపోస్ట్ మనం చేసింది వేసామంటే మళ్ళీ త్వరగా కంపోస్ట్ అయిపోద్ది మనం పెట్టింది ఏదైనా సరే. అందుకే ఈ కంపోస్ట్ కొంచెం వేస్తున్నా. వేసి ఇవన్నీ కొంచెం ఎడదీసి, మామూలుగా అట్టలు అనుకోండి, ఈ అట్టలు అనుకోండి కొంచెం నానబెట్టాలి. నానబెడితే మనం ఇట్లా ఊరకెట్టి చింపితే ఊడిపోద్ది. వీటికి ఏముందండి, నీళ్ళు తగిలితే చాలు పాపం మెత్తగా అయిపోతాయి. నీళ్ళు తగిలితేనే చాలు, న్యూస్ పేపర్ మనకు తెలిసిందే కాబట్టి మెత్తగా అయిపోద్ది. దీనికి అట్ట కట్ చేయాల్సిన పని లేదు, ఏం లేదు, అదే నానిపోద్ది. రోజు మనం ఎట్ట నీళ్ళు పెట్టడానికి వస్తాం కాబట్టి దాని మీద కొంచెం నీళ్ళు చల్లామంటే దిగిపోద్ది. దిగిపోయినాక ఈ కొంచెం కూడా వేద్దాం. వాళ్ళైతే ఎన్ని న్యూస్ పేపర్లు పెట్టారు పాపం, చాలా పెట్టారు, బొమ్మ ఖరాబ్ అయిద్దని ఆ న్యూస్ పేపర్లన్నీ వృధా చేయడం ఎందుకని ఆలోచించి ఇట్లా చేస్తున్నానండి. మనకి కంపోస్ట్ కూడా మంచిది అయిద్ది. దీంట్లో వానపాములు వచ్చినా రాకపోయినా ఏం పర్వాలేదు, మనకు కంపోస్ట్ అయితే చాలు. వానపాములే ఉండాలి అవి కంపోస్ట్ చేయాలని ఏం లేదు. అదే మనం నీళ్ళు రోజు కొంచెం చల్లుతున్నాం అంటే అదే కంపోస్ట్ అయిపోద్దండి. అట్లా చల్లుకోవాలా. ఇదైతే చూడండి ఇట్లా చూపించు, ఇదిగో చూడండి, దీంట్లో వానపాములు లేకపోయినా చూడండి ఎంత బాగుందో. ఇట్లా మనకి కంపోస్ట్ మనం కొనుక్కొచ్చుకున్నది ఇంత మనకి పవర్ఫుల్ కంపోస్ట్ రాదు కదా. చూడండి ఎట్టుందో. ఇట్లా మనం చేసేది, మనం ఇంట్లో మనం చేసుకునేది మన కూరగాయలు. దీంట్లో మళ్ళీ మనం రోజువారి కూరగాయలు వస్తాయి కాబట్టి కొన్ని వేసుకొని తీసుకొచ్చి దీంట్లో పడేయచ్చు, కూరగాయలు పడేయచ్చు. ఇంత మామూలుగా ఏదైనా అన్నం మిగిలిన తీసుకొచ్చేయచ్చు. ఒక కూర తప్ప కొంచెం అన్నం అంటే ఎక్కువ కాకుండా కొంచెం పడేసామంటే వానపాములు అయ్యే ఉత్పత్తి అవుతాయి, ఏరే నుంచి అవసరం లేదు. కొంచెం బెల్లం నీళ్ళు చల్లుతాం కాబట్టి అవుతాయి, అయితే అయినా లేకపోతే లేదు, మనకైతే కంపోస్ట్ కావాలా. ఇదైతే ఇట్లా అయింది. ఎంత ఒక అరటి చెట్టు తెచ్చేసానండి దీంట్లో. అప్పుడు వీడియో పెట్టాను కదా, చూసిన వాళ్ళకైతే తెలిసిద్ది. ఒక అరటి చెట్టే పక్కన వాళ్ళు కొట్టేస్తే కష్టం అనుకోకుండా తీసుకొచ్చి కట్ చేసి దాంట్లో నింపాము మా ఆడబిడ్డ నేను. అదే కంపోస్ట్ అయిపోయింది. ఇది ఇప్పుడు మనం మొక్కలకి వేసుకుంటే ఎంత బలం అండి. అట్లనే ఆ పేపర్లన్నీ పోనీయకుండా చేస్తున్నాను. ఇట్లా మనకు వచ్చే పత్తి ఏ అయినా సరే కంపోస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఓపిక ఓపికతో చేసుకుంటే కంపోస్ట్ అయిద్ది, మనం మొక్కలకి వేసుకోవచ్చు. అంతేనండి. బాయ్.